దాడితం ఏ కోడి దగ్గర ఈ లంబాడీల మీద జరుగుతున్నటువంటి దాడి కావచ్చు అది కేవలం ఒక కోణంలో కాదు అన్ని కోణాలలో ఈరోజు సమాజాన్ని కనబడేది లంబాడీల కనబడేది కేవలం కోయా గోండ్ల కోణమే కనబడతా ఉంది కానీ దాని వెనకాల ఉన్నటువంటి కోణాన్ని కూడా ఒకవైపు సాంస్కృతిక దాడి జరుగుతా ఉంది ఒకవైపు ఉద్యోగుల పైన దాడి జరుగుతా ఉంది ఒకవైపు ఆడబిడ్డల పైన దాడి జరుగుతా ఉంది మరోవైపు సుప్రీంకోర్టు వరకు కుట్రలు జరుగుతా ఉన్నాయి మరోవైపు చూస్తా ఉంటే రాజకీయ కుట్రలు మరో కోణం ఇలా అన్ని వైపుల నుంచి కేవలం ఒక్క జాతిని ఇబ్బందికర పాలు చేయడము అబాసు పాలు చేయడం అనేది ఈ సభ్య సమాజం ఈరోజు ఆలోచించాలి మరి లంబాడీలు ఎక్కడ బాగుపడ్డారని చెప్పేసి మా సోదరులే వాళ్ళ పాప అమాయకులు వారికి తెలియకుండానే ఈరోజు మాట్లాడుతూ చిచ్చు రాజుకునే విధంగా అర్లర్లను సృష్టించే విధంగా ఇరు కులాల మధ్య వైరుధ్యం ఇంకా పెరిగే విధంగా ఏదైతే రెండు వేల పదిహేడులో జరిగినట్టు కిషన్ మామ చెప్తూ వచ్చాడు ఆ ఆదిలాబాద్ లో ఆనాడు నేను ప్రభుత్వ క్యాన్సర్ హాస్పిటల్ అప్పుడు ఉద్యోగిగా ఉండే ఎవరు పోతారా అని చెప్పి వాట్సాప్ ఫేస్బుక్ లో చూస్తా ఉంటే ఎవరు పోని పరిస్థితుల్లో అక్కడ పరిగెత్తడం జరిగింది అక్కడ జరుగుతున్నటువంటి అల్లర్లు మళ్లీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఏదైతే లంబాడి తల్లి బిడ్డగా ఉన్నారో ప్రతి ఒక్కరు డాక్టర్లు కావచ్చు ఇంజనీర్లు కావచ్చు ప్రొఫెసర్లు కావచ్చు మేధావులు కావచ్చు గ్రూప్ వన్ ఆఫీసర్ కావచ్చు గ్రూప్ టూ కావచ్చు వాళ్ళు ఐఏఎస్ లు ఐపీఎస్ లు కేవలం అక్కడ కనబడుతున్నటువంటి లంబాడీలు అనే సర్టిఫికేట్ ద్వారా ఎవరైతే ఈ రోజు మూడు పూటలు తిని హైదరాబాద్ లో చొక్కా వేసుకొని తిరుగుతా ఉన్నారో ప్రతి ఒక్కరి భాగస్వామ్యము ఇక్కడ ఉన్న వాళ్ళు నిజంగా రిజర్వేషన్ వాడుకున్న వాళ్ళు ఎవరు కనబడట్లేదు కానీ రిజర్వేషన్ వాడుకున్న వాళ్ళు కూడా మన మీద తిన్నప్పుడు తప్పకుండా బయటికి రావాలి మన ఆత్మ గౌరవాన్ని కించపరిచినప్పుడు తప్పకుండా బయటికి రావాలి మన మనోభావాలను దెబ్బ తీసినప్పుడు తప్పకుండా ఖండించాలని చెప్పేసి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నా మరి సుప్రీంకోర్టు స్థాయిలో ఉన్నటువంటి చదువుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు సబ్ జుడిస్ ఉన్నటువంటి వ్యవహారాన్ని బయట ఎవ్వరూ ప్రస్తావించకూడదు కోట్ల పరిధిలో ఉన్నటువంటి లాయర్ల పరిధిలో కోట్ల పరిధిలో ఉన్నటువంటి అందులో భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అది సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న దాని కూడా నువ్వు రోడ్డు మీద వచ్చి మాట్లాడి ఈ రోజు నువ్వు మాట్లాడితే మాట్లాడు నిజంగా ఏదైతే నువ్వు చెప్తా ఉన్నావు మా మైపతి అనురు అన్ కుమార్ డాక్టర్ అనే వ్యక్తి ఈ గెజిట్ నువ్వు ఛాలెంజ్ చేస్తా ఉన్నావు కదా ఆ గెజిట్ లో పంతొమ్మిది వందల ఆరు ఎవరు చేశారు ఎవరు చేర్చారు ఆనాడు జరిగినటువంటి పరిణామాలు కరెక్ట్ గా అక్కడ ఉన్నటువంటి ఇది మీరు చదవండి సమాజాన్ని తప్పు పట్టించి రాజకీయ నిరుద్యోగులు నాయకులుగా ఎదగాలని స్వార్థపూరిత కుట్రలో భాగమే మా ఆదివాసి అమాయక సోదరులను ఉసిగొలిపి లంబాడీలమైన ఈరోజు దాడులు చేసే ప్రయత్నంలో భాగమే ఈరోజు సభలు సమావేశాలు వ్యక్తిగత దారిట్ మరి ఈ సభలు సమావేశాలు నిజంగా మీకు అన్యాయం జరిగి ఉంటే ఈరోజు లంబాడీ చేసి తరఫున మేము చర్చకు సిద్ధంగా ఉన్నాము జాతిలో ఉన్నటువంటి లంబాడా బంజారా ఉద్యమ సంఘాలు కుల సంఘాలు విద్యార్థి సంఘాలు ప్రజా సంఘాలు అందరం కలిసి మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం మీకు ఎక్కడ అన్యాయం జరిగింది ఏ విధంగా అన్యాయం జరిగింది రాజకీయంగా జరిగిందా విద్యా ఉపాధిలో జరిగిందా లేదంటే మీకు వచ్చే నిధులలో ఎస్సిడి సప్లైన్లలో అన్యాయం జరిగిందా లేదా ఐటీడీఏ నిధులలో సప్లైన్లో అన్యాయం జరిగిందా అనేది మీరు లెక్కలతో రండి రాజకీయంగా మీరు ఏ విధంగా లాభపడతా ఉన్నారనేది మేము లెక్కలతో చూపిస్తాం ఐటీడిఏ నిధులలో మీరు ఏ విధంగా ఉన్నారు అనేది కూడా మేము లెక్కలతో చూపిస్తాం వచ్చే ఏజెన్సీ ప్రాంతాల్లో కాంట్రాక్టర్లలో మీరు ఏ విధంగా లాభపడతా ఉన్నారనేది మేము లెక్కలతో చూపిస్తాం వచ్చే ఉద్యోగాలలో కూడా మీ జనాభా శాతం కంటే ఎక్కువ ఈరోజు ఎక్కువ ఉపాధి అవకాశాలు పొందుతున్నారు అనే దానికి కూడా మేము ఈరోజు మేము లెక్కలతో సిద్ధంగా ఉన్నాం కానీ సమాజాన్ని తప్పుదోవ పట్టించకండి సరే సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తే అది సమాజం కూడా తెలివిగా కొంతమంది ప్రొఫెసర్లు మేధావులు కూడా ఇది రాజకీయ కుట్ర అని చెప్పేసి వాళ్ళు కూడా తేల్చి చెప్తా ఉన్నారు అమాయక లంబాడీలను ఇటు గోండు కోయాలను ఉసిగలిపిచ్చి వెనకాల పబ్బం కడుకునే పరిస్థితులు గిరిజన హక్కులను అడగడానికి ముందు వెళ్లే వారిని ఇటు పోరాటాలలో కొట్టుకొని తెచ్చేలాగా ఎంగేజ్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా మేధావులు ఈ రోజు తెలంగాణ మేధావులు పలు సమావేశాలు చెప్తా ఉన్నారు ఈ రోజు ఆదివాసులు వేరు కాదు గిరిజనులు వేరు కాదు ట్రైబల్ అనే పదం వేరు కాదు ఇక్కడ చూస్తా ఉంటే కొంతమంది ఇది సమాజంలో ఇక్కడ ఈ సమావేశ పూర్తిగా ఆదివాసి అనే పదము హిందీ పదం ట్రైబల్ అనే పదము ఇంగ్లీష్ పదము గిరిజన అనే పదము తెలుగు పదం మీద ఏదో పేటెంట్ రైట్ అయినట్టు గిరిజనులు ఏదో వేరే వాళ్ళు అయినట్టు ట్రైబల్స్ అంటే మళ్ళీ ఇంకో పక్క దేశంలో ఉన్నట్టు సమాజాన్ని తప్పుగా పట్టించకూడదు కొంతమంది మీడియా మిత్రులు కూడా ఆదివాసులకు లంబాడీలకు వెళ్ళి అంటూ అదే లంబాడీలే ఆదివాసులు మూలవాసులు లంబాడీలే ట్రైబల్లు లంబాడీలే ఈ రోజు గిరిజనులు ఈ రోజు బోండు కోయలు కూడా గిరిజనులే ట్రైబల్సే కానీ దీన్ని తక్కువ పట్టించడానికి ఆదివాసి అనే పదాన్ని పేటెంట్ రైట్ రాజ్యాంగంలో ట్రైబల్ అనేది ఉంది మరి ట్రైబల్ కింద వచ్చే భాగస్వామ్యంలో రోజు ఏం జరిగిందనేది మీరు క్లుప్తంగా తెలుసుకోండి ఈ రోజు ఈ సమావేశం ద్వారా అడ్డగోలుగా మాట్లాడుతూ జాతిని వ్యక్తిగతంగా దూషిస్తా ఉన్నారు మీకేమన్నా వ్యక్తిగత భేదాభిప్రాయాలు ఉంటే తప్పకుండా ఉన్నటువంటి మేధావులు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి జాతి కోసం త్యాగం చేసి జాతి భవిష్యత్తు కోసం పోరాటం చేస్తున్నటువంటి మేధావులు ఉన్నారు వారిని పిలిపించండి లంబాడీ జేస్తారా తప్పకుండా మేము కూడా వచ్చి మీతో చర్చలకు సిద్ధం సమాజంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మేధావులను కూడా మధ్యలో కూర్చోబెట్టుకుందాం పెద్ద మనుషులుగా ఎవరికి ఏ విధంగా అన్యాయం జరిగింది అది పక్కన పెడితే సుప్రీంకోర్టులో నువ్వు కేసు పెట్టినావు కదా సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉంది కదా సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉన్నప్పుడు కూడా నువ్వు వచ్చి లంబాడీలను పందులతో పోల్చడం లంబాడీలు దొంగలు లంబాడీలు దోషులు లంబాడీలు ద్రోహులు లంబాడీలు ట్రైన్ టికెట్లు కూడా తీసుకోకుండా మా ట్రైన్ టాయిలెట్లలో ప్రయాణిస్తారు ఈ రోజు లంబాడీలు వలసవాదులు అరే ఎన్ని రకాలుగా నోటికి ఏది వస్తే ఆ విధంగా ఈ రోజు మా మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేయకూడదని చెప్పేసి కూడా ఈ రోజు సమావేశం ద్వారా మా ఆదివాసి మిత్రులు తెలియజేస్తా ఉన్నాం తప్పకుండా మీకు కూడా ఎవరన్నా కొంతమంది నిన్న అరుణ్ కుమార్ మాట్లాడుతూ ఉంటే నేను డీజీపీ గారిని కలిసిన తర్వాత ఆ వీడియో చూసి ఆ ఫోటోలు అవన్నీ పెట్టేసి ఈ రాజ్ కుమార్ మా మీద కేసు పెట్టినట్టు డీజీపీ దగ్గర పోయినట్టు వాళ్ళ నాయకులు మమ్మల్ని కించపరిచారు తప్పకుండా మిమ్మల్ని ఎవరైనా లంబాడీ నాయకులు కించపరిస్తే వారి మీద కూడా మీరు చట్టపరంగా చర్యలు తీసుకోండి వారికి కూడా లంబాడీ జేఏసీ మద్దతు ఇవ్వడు పర్సనల్ గా రాజకీయ కోణంలో కొట్టుకొని చచ్చుకొని రాజకీయాలు చేయాలనుకునే వారికి కూడా లంబాడీ అధివర్గము ఎవరికి సపోర్ట్ చేయదు ఎవరైతే రాజకీయ దురుద్దేశంతో మిమ్మల్ని తిడుతా ఉన్నారో వారికి వ్యక్తిగతంగా మీరు కూడా కేసులు పెట్టుకోండి కానీ కానీ జాతిని మాత్రం మా తల్లిని అవమానపరిస్తే ఎట్టి పరిస్థితిలో డాక్టర్లమని కాదు ఉద్యోగులమని కాదు రోడ్డు మీద రాక తప్పదని చెప్పేసి కూడా కబర్దార్ తెలియజేస్తా ఉన్నాం మీకున్నటువంటి పరిష్కార దిశగా మీరు వెళ్ళండి మీకు అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని సుప్రీంకోర్టులో పెట్టండి అది దొంగదారినా వచ్చారా లేదా అని మీరు ఛాలెంజ్ చేస్తున్నటువంటి ఆ కమిటీని కూడా ఈరోజు సుప్రీంకోర్టు చెప్తా ఉంటుంది ఏం చెప్పిందండి ఆ రోజు మీరు చదవడం రాకపోతే కొంతమంది మీ ఉన్నారు లంబాడీలు కార్పొరేట్ కాలేజీలలో చదువుతా ఉంటారు లంబాడీలు పెద్ద పెద్ద స్కూళ్ళలో చదువుతా ఉంటారు హరి ఎక్కడ ఉన్నారు లంబాడీలు ఈ రోజు చదవడానికి దిక్కు లేక ఒక డాక్టర్ అయ్యాడంటే ఎక్కడి నుంచి వచ్చాడు ఆశ్రమ కాలేజీలు స్కూళ్లు గురుకుల పాఠశాలలో అవి కూడా అందుబాటులో లేవు మా పెద్ద మనుషులు చదివే టైంలో మా జనరేషన్ కి ఈ రోజు అందుబాటులో వచ్చినాయి ఆశ్రమ గురుకుల పాఠశాల దిక్కులేని పది ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి నడుచుకుంటూ చదువుకొని ఈ రోజు ప్రొఫెసర్లుగా డాక్టర్లుగా ఇంజనీర్లుగా మేధావులుగా బయటకు వచ్చారు అడ్డగోలుగా వేలాది మంది వేల కోట్ల భూస్వాములు అంబాడుల్లో ఎవరు లేరు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు ఏ వన్ కాంట్రాక్టర్లు తెలంగాణలో లంబాడీలు ఎక్కడా లేరు ఈ రోజు బతుకు జీవుడా అని ఏ అడ్డాకూలి దగ్గర పోయినా వంద మందిలో తొంభై మంది లంబాడీ బిడ్డలు కనబడతారు ఎక్కడ ఏ పెద్ద పెద్ద సభలు సమావేశాల్లో నుండి తీయడానికి కూడా మా బిడ్డలు ఈ రోజు ఆడపరుచులు కనబడతా ఉంటే గుండె తరుక్కుపోతా ఉంది ఒకవైపు ఎక్కడ చూసినా గాని అడ్డ కూలీలు కావచ్చు రోడ్డు వ్యవస్థలు కావచ్చు జీహెచ్ఎంసీ వర్కర్లు కావచ్చు హాస్పిటల్ ఊడ్చే తీర్చే దగ్గర కూడా మా బిడ్డలు ఈ రోజు కనబడతా ఉంటా మా బతుకులు ఈ విధంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళ కోసం మా హాస్పిటల్ కుర్చీలను వదిలేసి బయటకు వచ్చి పోరాటం చేస్తా ఉంటే వారు దోచుకున్నారు వారు దొంగలు దోపిడిదారులు చెప్పేసి సమాజంలో తప్పుడు సమాచారాన్ని స్ప్రెడ్ చేస్తే మాత్రం తప్పకుండా భారతదేశాన్ని నడిపించే ఒక చట్టం ఉంటది ఆ చట్టం ప్రకారం చర్యలకు బాధ్యులు అవుతారని కూడా తెలియజేస్తా ఉన్నాం ఏదైతే లంబాడీలు వలసవాదులు అంటా ఉన్నారు లంబాడీలు వలసవాదులు ఏ విధంగా కనబడ్డారు నీకు నీ లెక్క గోండ్వాన రాజ్యం నుంచి వలస వచ్చిరా ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిరా ఒరిసా నుంచి వలస వచ్చిరా అరే లంబాడీల జీవన విధానంలోనే లగని ఉంది లంబాడీలు భారతదేశ భారతదేశం మొత్తం స్ప్రెడ్ అవడానికి ఆనాడు ఏ అడవి చెంతనో ఎక్కడ బతుకు జీవుడాని నది చెంతనో గంగా చెంతనో నీళ్లున్న దగ్గర మా ఆవులను మేపుకొని ఇక్కడ వ్యవసాయాన్ని చేసుకొని మళ్ళీ బతకడానికి ఇంకో దగ్గర మా జీవన వృత్తిలోనే ఆనాడు కాక ఏదైతే కే చందా కమిషన్ కావచ్చు లోకల్ కమిటీ ఇచ్చినటువంటి ఆధారాలు చెప్తా ఉన్నా ఏమని లంబాడీలు ఒక దగ్గర నుంచి ఒక దగ్గర బతకడానికి తిరిగే గిరిజనులని సంచారులని సంచార గిరిజనులను కూడా ఈరోజు నువ్వు మా జాతిని కించపరిచే విధంగా మాట్లాడుతా ఉన్నావు తెలుసుకోండి లధని అనేది మా శేవాల మహారాజ్ పుట్టిన మూలాలు చూడండి ఇంతకుముందు మా అన్నగారు చెప్పినట్టు అనంతపురం ఎక్కడుందండి తెలుగు రాష్ట్రాలలో లేదా ఈరోజు బంజారా హిల్స్ ఎక్కడుంది ఈరోజు ఏదైతే గోల్కొండ ఖిలా మీద ఉన్నటువంటి బంజారా దర్వాజ ఎక్కడుంది ఈ రోజు మహారాజ్ గంజ్ ఇగో సోమాజీ ధరా సోమాజీ నాయక్ అనే పేరు మీద సోమాజీ కూడా ఉంది కనబడతా ఉంది కదా ఆధారాలు ఏదైనా మీరు చెరిపేసారు చాలా వరకు ఆధారాలని మా సజీవ సాక్ష్యాలను చెరిపేసినా గాని జరిపినటువంటి సాక్ష్యాలు ఈ రోజు కనబడతా ఉన్నాయి నువ్వు వలసవాదిగా నేను వలసవాదిని తెలుసుకున్నాం ఈ రోజు పద్నాలుగో శతాబ్దంలోనే భారతదేశానికి స్వతంత్రం రాకముందు పద్నాలుగో శతాబ్దంలోనే మా మహనీయుడు ఏదైతే హతిరాం బావాజీ ఏడు కొండల ఆలయానికి మొట్టమొదటి ఆలయ పాలనాధికారిగా ఈవగా పనిచేసింది మీరు ఎక్కడున్నారు ఆ రోజు మీరు ఎక్కడున్నారని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాను పదకొండవ శతాబ్దంలో చూస్తే అటు జంగి భంగి భుఖ్య భగవన్ దాస్ లాంటి వారు ఈరోజు ఈ నిజాం పాలనలోనే ఏం తీసుకున్నారు పరమాణాలను తీసుకున్నారు ఏంకూన్ అదే విధంగా పానీ చక్కర్ కాస్ అనేటటువంటి పరిమాణాలు ఇంకా సజీవంగా మహనీయులు మహమ్మదీయులు అలాంటి వాళ్ళు ఇచ్చినటువంటి కనబడతా ఉన్నాయి కదా అడ్డవరవ మైకు పట్టుకొని మా సమావేశాల్లో ఊత ముఖంపుడు ఉపన్యాసాలు ఇచ్చి లంబాడీల మీద లేనిపోని అభండాలు వేస్తే మాత్రం తప్పకుండా చరిత్రతో సిద్ధంగా మా ప్రొఫెసర్లు మా మేధావులు ఉన్నారు మరి ఏదైతే చరిత్రలో కనబడతా ఉన్నాడు మా వీరుడు ఈ తెలంగాణ చరిత్రలో సాయుధ రహితంగా పోరాటంలో వీళ్ళ చరిత్రనే లేదని అంటా ఉన్నారు అరే సజీవ సాక్ష్యం కనబడతా ఉన్నాడుగా జాటో ఠను నాయక్ తెలంగాణ వాడు ఎక్కడ ఉంది ఈ రోజు ఆయన మూమెంట్ అయిందే తెలంగాణ మలిదశ ఉద్యమంలో లంబాడీలు లేరా ఎక్కడ పుట్టింది తెలంగాణ మలిదశ ఉద్యమం తెలంగాణ తొలిదశ ఉద్యమం ఇదే తండాలలో పుట్టింది తండాలు తండొక తండాలుగా రోడ్ ఎక్కిన తర్వాతనే ప్రతి ఉద్యమం బందుకు పట్టుకొని నడిచిన ప్రతి ఉద్యమము తండాలోనే మొదలైందని చెప్పేసి కూడా మా మిత్రులు ఈరోజు సమాజం తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి ఏదైతే సమయభావం వల్ల తప్పకుండా ఇచ్చినటువంటి ఇంకొకటి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు లంబాడీలు రాజ్యాంగంలో ఇచ్చినటువంటి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు గెజిట్ లో దొంగ మార్గంలో వచ్చి ఎమర్జెన్సీ పీరియడ్ లో వచ్చి అంటున్నారు మార్చి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి జూన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అది ఎమర్జెన్సీ పీరియడ్ ఆ పీరియడ్ లో కూడా ఆ కమిషన్ కి ప్రత్యేకమైనటువంటి పవర్స్ ఇచ్చింది ఏదైతే ప్రొసీజర్స్ అండ్ పవర్స్ ఆఫ్ ది కమిషన్ ఆ టైంలో కూడా రాజ్యాంగం ఏ విధంగా పనిచేయాలి ఉభయ సభలు ఏ విధంగా ఉండాలి ఎటువంటి తీర్మానాలు జరిగేదానికి కూడా అక్కడ జరిగినటువంటి ఏదైతే సివిల్ కోడ్ ప్రొసీజర్ ద్వారానే జరిగిందనేది రాజ్యాంగం చెప్తా ఉంది ఎవరో లంబాడీ నాయకులు ఎంపీలు లంబాడీలు లేరు అసలు లంబాడీలకు పార్లమెంట్ తెలియదు లోక్సభ తెలవదు రాజ్యసభ తెలియదు ఆ రోజుల్లో మాకు దిక్కు దివాణా లేదు చదువుకునే లేదు ఇప్పుడిప్పుడే ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి చదువుకొని బయట వస్తా ఉన్నాం మా వాళ్ళు ఏదో పోయి దొంగతనం ఏదో రాష్ట్రంలో వచ్చినట్టుగా ప్రచారం చేస్తే మీరు నిజంగా దీన్ని ఛాలెంజ్ చేస్తే ఆ సుప్రీం మీకు సమాధానం చెప్తుంది ఏం చెప్తా ఉంటుంది ఈ పబ్లికేషన్ దిస్ పబ్లికేషన్ ఆఫ్ గజిట్ ఆఫ్ ఇండియా ఎవ్రీ ఫోర్స్ లా ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఎనీ కోర్ట్స్ అని చెప్పేసి చెప్తా ఉంది ఆనాడు జరగబడ్డ గజిట్ ని ఎవరు కూడా ఏ కోర్టులో కూడా క్వశ్చన్ చేసే అధికారం లేదు అని చెప్పేసి కూడా ఇదే పార్లమెంట్ లో ఉన్నటువంటి గెజెట్ చెప్తా ఉంది ఆనాడు రాష్ట్రపతి ఇచ్చినటువంటి మరి అది చదవరే అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటారు మేము ప్రొఫెసర్లము మేధావులం అని చెప్పేసి సమాజాన్ని రేపు చూస్తా ఉన్నారు అది తప్పు అని తెలిస్తే మీకు ముక్క ఏడబెట్టుకుంటారు అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం ఆ ఇచ్చినటువంటి నిబంధనలు ఆ ఆనాడు ఉన్నటువంటి కమిటీ పవర్స్ ఏంటిది అడ్డగోలుగా రెండు నెలల లంబాడీలను ఎవరు లోపల తెచ్చలేదు పంతొమ్మిది వందల అరవై ఏడు అనిల్కే చిందా కమిషన్ ఏర్పాటు అయిన తర్వాత అనిల్కే చిందా కమిషన్ లో ఏమి ఇచ్చింది ముప్పై మూడు మంది పార్లమెంట్ సభ్యులు ఆషామాజి నీలాక నాలక అడవిలో ఉన్న వాళ్ళం కాదు అప్పట్లో అక్కడ గెజిట్ అయిపోయి సెలెక్ట్ అయినటువంటి ముప్పై మూడు మంది పార్లమెంట్ సభ్యులతో జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు అయింది దాంట్లో పదకొండు మంది రాజ్యసభ అయితే ఇరవై రెండు మంది లోక్ సభ నుంచి ఉన్నారు ఆ పార్లమెంట్ సభ్యులలో వాళ్ళు ఏం చేసిరు ఇరవై రెండు సార్లు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల పైన ఈ జరుగుతున్నటువంటి లొల్లులు అరే పక్కన రాష్ట్రంలో ఉన్నటువంటి లంబాడి బిటాట ఎస్టీలో ఉన్నాడు పక్కన ఇటు పక్కన ఉంటే తెలంగాణ నిజాం ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డ దేంట్లో ఉన్నాడు డీనోటిఫైడ్ ట్రైబ్ గా ఉన్నాడు అలా ఆనాడు వాళ్ళు సర్వే చేసిన దాంట్లో భారతదేశం మొత్తంలో పదకొండు వందల ఇరవై ఆరు కేసులు వాళ్ళ దృష్టికి పోయినాయి కేవలం లంబాడి కేసు కాదు భారతదేశంలో పదకొండు వందల ఇరవై ఆరు కేసులు ఆ దృష్టికి పోయిన వెంటనే పంతొమ్మిది వందల అరవై ఏడులో రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అనిల్ కే చందా కమిషన్ తప్పకుండా ఏరియా డిలిమిటేషన్ ఉన్నటువంటి ఏరియా రెస్ట్రిక్షన్ యాక్ట్ ని పంతొమ్మిది వందల ఆరులో చేసింది ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబీలను కొత్తగా చేర్చలేదు లంబాడీలు అది వరకే పక్కన రాష్ట్రంలో ఉన్నటువంటి శుభాలీలు ఈ బిడ్డలు అన్నదమ్ములే వీరికి వారికి కొత్తగా మూడు వందల నలభై రెండు అనే ఆర్టికల్ ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా ఈ కమిషన్ చెప్తా ఉంది అప్పుడు ఇచ్చినటువంటి చట్టం చెప్తా ఉంది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇచ్చినటువంటి దానికి బేసిక్ పంతొమ్మిది వందల యాభై ఏదైతే భారతదేశానికి స్వతంత్రం ఆగస్ట్ పంద్ర ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు వచ్చిందో దాని తర్వాత రాజ్యాంగ అమలు ఎప్పుడు వచ్చింది మహానేడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం అమలు ట్వంటీ సిక్స్త్ జనవరి పంతొమ్మిది వందల యాభై వచ్చింది మరి ఆనాడే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు వందల నలభై రెండు రాజ్యాంగంలో ఉన్నటువంటి గెజిట్ ని ఫాలో ఆర్టికల్ ఫాలో అయ్యే లంబాడీలను సుగాలిని ఆనాడే తెచ్చింది కానీ వీళ్ళ బిడ్డలు అన్నదమ్ములే అని చెప్పేసి ఏరియా అనే రెస్ట్రిక్షన్ యాక్ట్ ని తొలగించడం వల్ల మాత్రమే తప్ప కొత్తగా గుర్తించలేదు కొత్తగా చేర్చలేదు అక్కడ ఉన్నటువంటి రెస్ట్రిక్షన్ వల్లనే మేము ఇక్కడ ఉన్నాం కొంతమంది అంటా ఉన్నారు ఎస్సీ ఎస్టీలు బీసీ ఓసీల లంబాడీలు ఉన్నారు భారతదేశం మొత్తంలో ఎక్కడ ఉన్నారు ఓసీలలో చూపించండి మేము వస్తాం భారతదేశం మొత్తంలో లంబాడీ బిడ్డలు ఎక్కడ ఓసీలలో లేదు రాజస్థాన్ లో ఉన్నారు బీసీలలో ఉన్నారు కర్ణాటకలో ఎస్సీలో ఉన్నారు ఇంతకుముందు మా జీవి మామ చెప్పినట్టుగా ఏం జరిగింది ఎక్కడైతే కుల వివక్షతకి అంటరాని తనానికి అస్పృశ్యతకు లోన్ అవుతారో వారిని ఆయా రాష్ట్రాలలో ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇచ్చింది అటువంటి వారు ఉంటే వారిని రాజ్యాంగం ఇచ్చినటువంటి షెడ్యూల్ తెగ క్యాస్ట్ లో పెట్టమని చెప్పింది షెడ్యూల్ తెగలు ఎవరు మరి ఆనాడు కర్ణాటకలో మా బిడ్డలకు అంటరానితనం ఉంది ఆ ప్రభుత్వాలు చేసిన అధ్యయనంలో అది బయటపడింది కాబట్టి అక్కడ మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించరు అక్కడ కొంచెం బ్యాక్వర్డ్ క్లాస్ ఉన్నారు మహారాష్ట్రలో వీళ్ళకి అంటరానితనం లేదు గిరిజనుల అక్కడ అడవుల దగ్గర లేని చెప్పేసి బీచ్లో పెట్టారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి వచ్చినటువంటి ఆంధ్ర తెల ఆంధ్ర రాష్ట్రము దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నవంబర్ ఫస్ట్ ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రాంతాలలో ఉన్నటువంటి బిడ్డలు ఎక్కడా అంటరానితనానికి పోలేదు కానీ గిరిజనులుగా ఉన్నటువంటి ప్రత్యేక భాష ప్రత్యేక వేషధారణ ప్రత్యేక సంస్కృతి సంప్రదాయాలు ప్రత్యేక తండా విధానము సమాజానికి వెలుపల బతికేటటువంటిది ప్రత్యేక వెనకబాటుతనం విద్య ఉపాధి ఎటువంటి మాట్లాడడానికి మొహమాట పడేటువంటి కొన్ని కల్చర్ కనబడ్డది కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఎన్వల్కే చందా కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ లో లంబాడీలను ఎస్టీలుగానే ఉంచాలని చెప్పింది ఎక్కడ రాజ్యాంగంలో వీళ్ళని ఇలా ఉంచాలి వాళ్ళని అలా ఉంచాలి పుట్టకతోనే ఆదివాసులు ఆ ఎస్టీలు అని చెప్పేసి రాంజీకొండ ఎవరండి బీసీలో ఉన్నారు రాంజగోడు బీసీలో ఉన్నప్పుడు నువ్వు కూడా పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో ఎస్టీలో కాకుండా బీసీలో ఉన్నట్టే కదా రాంజగోండె ఎవరు ఆదివాసీ నాయకుడే కదా ఆదివాసీ నాయకుడే బీసీ కనబడుతుంది నీకు మరి మమ్మల్ని అంటా ఉంటే ఒక్కొక్క రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి ఆర్థిక సాంఘిక సోషల్ ఉన్నటువంటి పరిస్థితుల మేరకే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల ద్వారానే వారిని చేర్చడం జరుగుతుంది ప్రొసీజర్ ఫాలో అవ్వద్దని చెప్పేసి కాలేదు అని చెప్పేసి అదే ప్రొసీజర్ పంతొమ్మిది వందల యాభైలోనే లోనే లంబాడీల విషయంలో ఎరకడ విషయంలో ఫాలో అయింది కాబట్టి చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా లంబాడీ జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ఏ విధంగా కార్యాచరణను క్లియర్ కట్ నేను కూడా సభాధ్యక్షుల వారికి తెలియజేస్తా ఉన్నాను ఎవరు కూడా ఒక్క సభాధ్యక్షుల వారికి లంబాడీ జాయింట్ యాక్షన్ కమిటీ పెద్దలకు కూడా లంబాడీ ఐక్యవేదిక నుంచి మేము చెప్పేది ఒకటే ఎప్పుడే జరిగిన రాజకీయ పార్టీల అతీతంగా ఆ తల్లికి అన్యాయం జరుగుతా ఉంది ఆ తల్లి బిడ్డలుగా మనం అందరం ఏకమవడానికి సిద్ధంగా ఉండాలి తప్ప దీంట్లో లంబాడీల పేరుతో తినకాల మోడు పెట్టి ముందు రాజకీయాలు చేసే వారిని గుర్తించండి పసిగట్టండి అని చెప్తా ఉన్నాను వారి స్వార్థ రాజకీయ ప్రయోజనాలు ఉంటే మీ పార్టీల నాయకులతో మాట్లాడించండి మీ మీరు కండువాలు పక్కన పెట్టేసి ఎర్ర కండువానో పచ్చ కండువానో తెల్ల కండువానో పట్టుకొని మేము లంబాడీలం అని చెప్పేసి రేవంత్ రెడ్డినో ఇటు కేసీఆర్ నో అటు మోడీనో దిటుడు కాదు ఈ ప్రతి దానికి కంక్లూజన్ ఒక జేఏసీ తీర్మానం ద్వారా మనమందరము ఐక్యంగా క్లిస్టల్ క్లియర్ కాంక్రీట్ వేదో ఒక తీర్మానాలను చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి మనతో కలిసి రానటువంటి వారిని కూడా వాళ్ళు మరి పార్టీల సైడ్ ఉంటారా ఆనాడు చవలాల్ మహారాజ్ కేవతో కాయి కన్నా కోరి గోరియా భరియా జోరిగౌర్ భటల్ జాకర్ కన్నా గౌర సమాజర్ దేశ్ భాష

కేటాని రాబోయే రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగిగా కాదు ఒక జాతి బిడ్డగా రావడానికి నోడల్ ఆఫీసర్ గా ఉన్నటువంటి నాలుగు నియోజకవర్గాలకు ఈ రోజు నేను ఇన్ఛార్జ్ గా ఉన్నా గానీ జాతి కోసము పచ్చ పెన్ను కూడా వదిలేసి ముందుకు రావడానికి నేను మీ అందరి ముందు సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరోమారు మరో ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జై జవాల్ జై బంజారా జై భీమ్ జై భారత్